మోల్డ్ అయిపోయిన వాళ్ళు కాబట్టి అలా మోల్డ్ అయ్యి అలా మాట్లాడతారు. ఇప్పుడు దేవుడు లేడు అని చెప్పి గుడి ముందు మాత్రమే నీ విగ్రహం ఎందుకు పెట్టాలి? If you are a secularist, ఒక్కసారి ఎవడైనా పెరియార్ ఫాలోయర్ ఉంటే ఆన్సర్ చెప్పండి అమ్మా. చర్చి ముందు కూడా పెట్టి మాట్లాడండి. We appreciate your efforts. నీ సెక్యులరిజం ఓన్లీ హిందువుల దగ్గరేనా? నీ పెక్యులరిజం ఓన్లీ హిందువుల దగ్గరేనా? నీ సోషలిజం ఓన్లీ హిందువుల దగ్గరేనా? ఉంటాయి ఇవన్నీ ఇంటి దొంగలు. ఇప్పుడు అజిత్ దోవల్ ఎప్పుడో చెప్పారు, భారతదేశం ఎప్పుడు ఓడిపోయినా, ఇది రాసుకోండి, గోడ మీద కాదు రాతితో రాయాలి, భారతదేశం ఎప్పుడు ఓడిపోయినా కోట తలుపులు బయట నుంచి బద్దలు కొట్టబడలేదు, లోపల నుంచి తెరువబడ్డాయి. ఇగో ఇలాంటి కట్టప్పలే.
అయితే గురుగారు, నేను ఒక వీడియో చూశాను. మొన్న యోగా డే సందర్భంగా కొంతమంది ఆ, ముస్లిం మహిళలు కూర్చొని యోగా చేస్తుంటే ముల్లాలు వచ్చేసి ఈ యోగాకి మనకి అసలు ఎలాంటి సంబంధం లేదు, ఇది హిందువులది అని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళిపోవటం చూశాను నేను. ఆ వీడియో చూసారా మీరు?
నేను ఆశ్చర్యపోను, నేను ఆ సర్ప్రైజ్ కాను, కానీ కింద క కంటిన్యూషన్ ఉంటే బాగుండని ఆనందపడతాను.
ఆ.
ఏంటంటే ఆ కంటిన్యూషన్ ఏముంటే బాగుండంటే, అవును ఈ భారతదేశానికి ఇస్లాంకి ఏ సంబంధం లేదు, ముస్లిం మహిళలు కట్టుకునే చీరలకి ఇస్లాంకి ఏ సంబంధం లేదు, ముస్లిం మహిళలు పెట్టుకునే మట్టెలకి ఇస్లాంకి ఏ సంబంధం లేదు, అసలు మరి మనం తినే రైస్కి ఇస్లాంకి ఏ సంబంధం లేదు.
ఉమ్.
ఇవి కూడా చెప్తే బాగుండని. మన పూర్వీకులు ఇక్కడ వాళ్ళే, మన పాటలో కూడా చెప్పాంగా, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. అది మనం సర్ప్రైజ్ ఏం అక్కర్లేదమ్మా అసలు, no no need to surprise.
ఇక్కడ
నైజీ నైజీరియా నిన్న వీడియో వచ్చింది, స్టేటస్ పెట్టాను.
అవును.
నైజీరియాలో ఎడారి వన్, ఎడారి two forty five forty five percent ఉంటారు.
ఓకే.
సో అందులో ఈ క్రిస్టియన్స్ మగవాళ్ళని, యువకుల్ని దాదాపు వంద మందిలో ఏమో చంపి, మళ్ళీ మళ్ళీ చంపి వెనకాల పెద్ద పెద్ద నినాదాలు చేస్తూ ఉన్నారు. ఓన్లీ మగవాళ్ళనే చంపారు. అదే వాళ్ళ స్ట్రాటజీ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి అదే, మగవాళ్ళు మాత్రమే చంపుతారు, ఎందుకంటే ఆడవాళ్ళని ఎత్తుకుపోయి ఆ సంతానం పెంచడం కోసం. కాబట్టి ఎడారి వన్, ఎడారి టూ ప్రపంచానికి ఎప్పుడూ ప్రమాదమే. అది ప్రపంచానికి ప్రమాదం. అన్ని మతాలు ఒకటి అనేవాడు దేశానికి ప్రమాదం.
మేము స్పష్టంగా చెప్తున్నాను నేను, చాలా స్పష్టంగా. పోనీ ఎవరినైనా నిరూపించండి రా, పోనీ నా మాటలు అబద్ధమని తప్పని నిరూపించండి, నేను క్షమాపణ చెప్తాను. ఎలా పబ్లిక్ సోషల్ మీడియా వేదికగా అది చేయరు, తిడతారు. ఇప్పుడు ఈ వీడియో కింద కూడా తిడతారు అంతే, ఆన్సర్ ఇవ్వడు. మనం ఏం చేస్తాం? Let's dogs bark, elephant walks, Radha Manohar rocks.
రాస్తో
ఉన్నమాటే, అందులో అనుమానం లేదు.
కంటిన్యూ. అయితే గురుగారు ఇక్కడ నా చిన్న రిక్వెస్ట్, ఇది కన్నప్పది లాస్ట్ టైం ఒక వీడియో చేశాను,
ఒరే ఆడ వినలేదు ఎదవ, ఆపి నువ్వు దాపు చెప్తాను నేను చూసి.
ఎలా సమర్థిస్తారు?
హరే కృష్ణమ్మ, నేను చాలా ఆనందపడ్డాను, చాలా చక్కగా చెప్పారు. మళ్ళీ మళ్ళీ చూసే లాంటి వాక్యాలు చాలా, ఒక like a father, like a grandfather, like a brother, like a mother, అంత బాగా చెప్పారు. అమ్మాయిలు మీ శరీరం ఎవరు చూడాలి, చాలా చక్కగా చెప్పాడు ఆయన. అది మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంది రీల్స్లో, మళ్ళీ మళ్ళీ చూస్తున్నాను. నాకు అది చూసినప్పుడు ఏం గుర్తొస్తుందంటే, రెండు వేల మూడులో రెండు వేల మూడులో నేను ఒక మన మా గురువుగారు ఒక డైరీ ఇస్తే ఆ డైరీలో ఒక మాట రాసుకున్నాను. Humility is like nakedness of a woman, it should be shown to the only the husband, not to the everyone. అప్పుడు ఒక ఇరవై రెండేళ్ల క్రితం రాసుకున్నటువంటి మాట. సో ఇది కొంచెం అటు ఇక్కడ అన్వయం చేస్తే, స్త్రీ శరీరం మీద అంటే ఎవరు దాని మీద హక్కు అనే పదం కాదు, కానీ ఎవరు చూడవలసిన వారు అంటే భర్త మాత్రమే. ఇప్పుడు అందరికీ తన శరీరాన్ని చూపిస్తే she not called as someone's wife కదా, అదే మాటలు ఆయన చెప్పారు. కాబట్టి పెద్దవాళ్ళు మనకి కొన్ని హద్దులు గీశారు, కొన్ని పద్ధతులు పెట్టారు. మన దౌర్భాగ్యం కోర్టులు తీర్పులు రకరకాలుగా ఇచ్చి వారికి ఇష్టం ఉంటే అని పదాలు వాడి, ఇవాళ నేను గరికపాటి వారిది ఒక పాత ప్రవచనం సిద్దిపేటలో ఇచ్చింది విన్నాను. సహజీవనం అంటారు, ఆయన కూడా బదగొడతారు మరి. సహజీవనం అంటారు, సహజీవనం అంటే వ్యభిచారం అంతే.
కాబట్టి కోర్టులు ఇలాంటి తీర్పులు ఇచ్చి దేశాన్ని నాశనం చేయడం క్షమార్హం కాదు. ఇష్టముంటే చాలా దారుణం అండి, మనం అవి వినలేం. ఇప్పుడు ఒకడి భార్య ఎవరితో అయినా ఇష్టపూర్వకంగా ఎక్కడన్నా గడపచ్చంటే వీడికి భార్యగా ఉండడం ఎందుకు, వీడు ఎందుకు మేపాలి అంటే వాళ్ళ జడ్జీల ఇళ్లలో జరిగినవన్నీ జనాలకి అప్లై చేయకూడదు కదా. కాబట్టి సుమన వాక్యం ఎవరన్నా వ్యతిరేకిస్తే మాత్రం మూసిల్లో దూకాల్సిందే, బెటర్ టు కదా. చాలా సో మన్ మంచి మనసుతో మంచి మాటలు చెప్పాడు, చాలా ఆనందించాలి, అభినందించాలి. ఎప్పుడైనా కలిసినప్పుడు ఖచ్చితంగా ఆయన్ని మనం గౌరవించుకోవాలి. చాలా మంచి మాటలమ్మా, చాలా సంతోషం తల్లి.
ఆల్ రైట్ గురుగారు, ధన్యవాదాలు.
అమ్మ హరే కృష్ణ తల్లి.